Hi, hello, welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం వచ్చేసి 500 రూపీస్ బిల్ చేయాలి. షిప్పింగ్ 60 రూపీస్ అయితే ఉంటుందండి. డిటీడీసీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే హైదరాబాద్ వచ్చేసి 80 రూపీస్ పడుతుందండి. హైదరాబాద్ అయితే 80 రూపీస్ డిటీడీసీ షిప్పింగ్ ఛార్జెస్ అండి. పోస్టల్ అయితే 60 రూపీస్. ఇంకా అదర్ స్టేట్ అయితే డిటీడీసీ ఎక్స్ట్రానే ఉందన్నమాట. మీకు ఏది కావాలి కొరియర్ అనేది కూడా నాకు ఒకసారి ఇన్ఫామ్ చేయండి. మినీ కలెక్షన్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తారో, ఎన్ని కామెంట్స్ చేస్తారో ఇప్పుడు మన ఛానల్లో గివ్ అవేస్ అయితే ఉంటాయి. గివ్ అవే ఇవ్వాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి అయితే కామెంట్ పెట్టేసేయండి, లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేసి వీడియోని వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఇంకేదైనా ఐటమ్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తారు. ఇది వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్లో ఉన్న నక్షి బాల్స్ అండి. 15 mm సైజ్ అండి. ఇది వచ్చేసి ఇంకా బిగ్ సైజ్ ఉంటుందన్నమాట. ఇది 15 mm సైజు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది మీకు వచ్చేసి 50 రూపీస్, 50 రూపీస్ పడుతుందండి. 50 రూపీస్ సింగిల్ పీస్ అండి. ఇది వచ్చేసి 12 mm, 15 mm ఉంటుంది. 15 mm అండి. మీరు ఇవి స్పిన్నర్స్లో అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. స్పిన్నర్స్లో 3 బీడ్స్ అలా వేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. సింగిల్ పీస్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుంది. నేను ఒకసారి చూపిస్తాను. చూపించమంటే ఇది ఇలా వస్తుంది. మీరు ఆనెక్స్ బీడ్స్కి అయినా సరే స్పిన్నర్స్కి మీరు ఇలా పెట్టేసుకొని ఇలా బంచ్ లైన్ వైజ్ అలా చేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది. ఇలా 3 బీడ్స్ యూస్ చేసుకొని అయితే చాలా మెంబర్స్ అయితే మన దగ్గర తీసుకొని మేకింగ్ కూడా చేసుకున్నారు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. ఇందులో ఇది ఒకటి బిగ్ సైజ్ ఉందండి. ఇది కూడా మీకు 50 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎలాంటి గాడ్ మోటివ్ లేదండి. గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది, మ్యాట్ కాదు, గోల్డ్లో వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నక్షి పాలిషింగ్ అండి. ఇవి వచ్చేసి కాసులండి. మంచి మైక్రో గోల్డ్ పాలిష్ ఉంటుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ కాదు, ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంటుంది. మెహందీ పాలిషింగ్లో గోల్డ్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. లక్ష్మీ కాసులు అండి. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుంటాను. ఒకసారి అయితే కాస్ట్ చెక్ చేసుకొని పెట్టండి. లేదు అంటే మీకు 35 రూపీస్ అలా సింగిల్ పీస్ అయితే పడుతుందండి. ఇవి కొంచెం మీడియం సైజ్ అండి. నేను ముందు ఇచ్చినవి కొంచెం బిగ్ సైజ్ ఉన్నాయి. అందులో చిన్న సైజు కూడా ఉన్నాయన్నమాట. ఇవి మీకు వచ్చేసి మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కాస్ట్ చెక్ చేసుకొని నేను చెప్తానండి. మీకు ఇన్విజిబుల్ చైన్ లాగా కూడా మేకింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మెరూన్ ఒకటి, గ్రీన్ ఒకటి అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి 35 రూపీస్ అండి. ఇది కొంచెం మీడియం ఉంది. 35 రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 35 రూపీస్ ఓన్లీ. నచ్చిన వాళ్ళు ఉంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి.
ఏ కలర్ కావాలి అనేది కూడా మీరు మెన్షన్ చేయండి. గ్రీనా పింకా అనేది కూడా మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి మీకు క్యాప్స్ అండి. ఇది 3 mm క్యాప్స్. మీరు 6 mm బీడ్స్ కలా మేక్ చేసుకోవచ్చు, 8 mm బీడ్స్ కైనా సరే మేక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ చూడండి, ప్లెయిన్ వస్తుంది. మీరు 7 mm 8 mm బీడ్స్ కూడా మేకింగ్కి యూజ్ చేయొచ్చు అనమాట. క్యాప్స్ వేస్తారు కదా, అలా వేసుకోవచ్చు. మైక్రో గోల్డ్ పాలిష్ బాగుంటుందండి. నార్మల్గా మన దగ్గర 20 రూపీస్ వల్ల ప్యాకెట్ వైజ్ కూడా ఉన్నాయి కదా, అవి మీకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతాయి అన్నమాట. ఇది మైక్రో గోల్డ్ పాలిష్ కాబట్టి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. మీరు సైజ్ కూడా చూసుకోండి. ఇది నెంబర్ వచ్చేసి 3 నెంబర్ అండి. 3 నెంబరు మీకు 8 mm సైజుకి అలా వచ్చేస్తుందండి. 8 mm సైజుకి వస్తుంది. అండ్ 6 mm బీడ్స్ కూడా వచ్చేస్తుందండి. 4 mm బీడ్స్కి అయితే రాదనమాట. 6 mm సైజు బీడ్స్కు మీరు క్యాప్స్ లాగా యూస్ చేసుకుంటే ఇది వస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ నెంబర్ అండి. ఇది మీకు 6 mmకి వస్తుంది, 8 mmకి వస్తుంది, 10 mmకి కూడా వస్తుంది అనమాట. మనకి బీడ్ మొత్తం కంప్లీట్గా యూజ్ చేయకుండా. ఇది వచ్చేసి 2 నెంబర్ అండి. ఇది 2 నెంబర్ అండి. ఇది వచ్చేసి మీకు 4 mmకి కూడా యూజ్ అవుతుందండి. చాలా చిన్న సైజు ఉంటాయన్నమాట క్యాప్స్ వచ్చేసి. ఇవైతే 4 mm బీడ్స్కి వస్తుంది, 6 mm బీడ్స్ కూడా వస్తుందండి. 6 mm బీడ్స్ కూడా మనకు క్యాప్ లాగా యూజ్ చేయడానికి అయితే వస్తుందన్నమాట. ప్లెయిన్ వస్తుందండి. ఇలా ఉంటుంది క్వాలిటీ కూడా ప్లెయిన్ ఉంటుందండి. క్యాప్ ఇలా వస్తుంది, ఇలా వస్తుందన్నమాట. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా వస్తాయి క్యాప్స్, మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి మీకు 70 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి ఇంకా చిన్న సైజ్ అయితే మీకు 60 రూపీస్ పడుతుందండి. మీకు ఇందులో 3 నెంబర్ ఏ నెంబర్ కావాలి అనేది పెట్టేసేయండి. మీకు సైజ్ కన్నా ఇలా పెట్టేస్తే మీకు క్లియర్ ఉంటుంది, నాకు క్లియర్ ఉంటుంది. ఇది 4 mm బీడ్స్కి వస్తుంది, 6 mm బీడ్స్ కూడా వస్తుంది అనమాట క్యాప్స్. ఓకేనా? మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది వచ్చేసి 8 mmకి వస్తుంది, 10 mmకి వస్తుంది, 6 mm కూడా వస్తుంది అనమాట. బిగ్ సైజ్ ఉంటాయి క్యాప్స్ అయితే. మీకు ఎలా యూజ్ చేసుకుంటే అలా అండి. మేకింగ్కి కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది వచ్చేసి 1 నెంబర్ అండి. 1 నెంబర్ అంటే మీకు 4 mmకి వస్తుంది. 4 mm బీడ్స్కి వస్తుంది.
ఇది వచ్చేసి ఇలా చిన్న సైజు ఉంటాయండి, చిన్న సైజు ఉంటాయి. ఒకసారి చూడండి, చిన్న సైజు ఉంటాయి. ఇవి ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే ఈ తీగ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ మేము కుచ్చి ఇవ్వాలి, మళ్ళీ మీరు మాకు ఇలా ఓపెన్ చేసి ఇచ్చారు అని అంటారనేసి మేము ఇలా చూపిస్తున్నాము. ఇలా ఉంటాయండి. ఇది మీకు 3 mm 4 mm బీడ్స్కి వేసుకోవచ్చు, 6 mm బీడ్స్ కూడా చిన్నగా కూడా వేసుకోవచ్చు. మీరు దేనికైనా సరే మేక్ చేసుకోవచ్చు అండి. 3 mm సైజ్ అండి, 3 కాదు 2 mm, 2 mm క్యాప్స్ అనమాట. 1 mm సైజ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసండి. ఇది వచ్చేసి చిన్న సైజ్ అండి, స్టార్టింగ్ సైజ్ అనమాట. నెంబర్ 1 అంటే చిన్న సైజ్ అండి, ఇది చిన్న సైజు. ఇది 4 mm బీడ్స్కి మేక్ చేసుకోవచ్చు అండ్ 6 mm బీడ్స్ కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇంకా బిగ్ సైజు వాటికైతే ఇవి క్యాప్స్ అయితే కనిపించవు అనమాట, చాలా చిన్న సైజు ఇవి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. రామ్ పరివార్ పెండెంట్ అడిగారండి, రామ్ పరివార్ పెండెంట్ కూడా వచ్చేసింది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. గోల్డ్ పాలిషింగ్లో అయితే ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. మీకు 350 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే బుక్ చేసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంటుంది, పైన మేక్ చేసుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. కమ్మలు కూడా బిగ్ సైజ్ ఉంటాయండి. మీరు ఎలా మేక్ చేసుకుంటే అలా వస్తుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లాకెట్ అయితే మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఇది ఒకటి బ్యూటిఫుల్ పెండెంట్ అండి. నేను ఇంతకుముందు చూపించానో లేదో నాకు ఐడియా లేదు, ప్రీవియస్ వీడియోలో చూడండి. ఇది చాలా బాగుంటుందండి. ఈ పెండెంట్స్ అయితే మళ్ళీ అయిపోయాయి, మళ్ళీ కూడా రీస్టాక్ చేయించాము. ఇందులో ఇది లాస్ట్ పీస్ ఉందండి, ఇక లేదండి. నేను మళ్ళీ తెప్పించాలి అంటే కూడా ఇంకా మనకి స్టాక్ అయితే కష్టము. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి, చాలా బాగుంటుంది. గోల్డ్లో ఉన్నట్టే ఉంటుందన్నమాట. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. బ్యాక్ సైడ్ డీ హుక్ ఏముండదండి. పైన మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ రింగ్స్ అయితే ఉంటాయి. కమ్మలు కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. ఇది ఇక లాస్ట్ పీస్ అండి. ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు అనుకుంటాను. 10 పీసెస్ అలా ఉండే స్టాక్ అయితే అయిపోయింది. ఇది సింగిల్ పీస్ అయితే ఉందండి. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి లాకెట్ అయితే. ఇందులో అయితే నేను మళ్ళీ రీస్టాక్ చేయించలేనండి. ఎందుకు అంటే దీంట్లో మళ్ళీ మనకి సేమ్ పీస్ దొరకకపోవచ్చు, అందుకని చెప్పేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. లాస్ట్ పీస్ ఉంది ఇదైతే. మీరు ఎలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మీకు డీ హుక్ ఇవ్వలేదు, ఇక్కడ ఉంది కదా, ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి బీడ్స్తో మేకింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కట్టుతీగతో కూడా మేక్ చేసుకోవచ్చు. మనకు గోల్డ్లో ఇలాంటి లాకెట్స్ చేయించుకుంటాం కదా, సేమ్ అదే ఫినిషింగ్తోనైతే వస్తుంది. ప్రీమియం మంచి క్వాలిటీతోనైతే వచ్చిందండి. 299 అండి, 299. మీరు సింపుల్గా బ్లాక్ బీడ్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గోల్డ్ కలర్ బ్లాక్ బీడ్స్, మన దగ్గర గోల్డ్ చైన్ బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, వాటి లాకెట్స్ తీసేసి కూడా ఇది కూడా వేసుకోవచ్చు అండి. మీకు చాలా బాగుంటుంది. ఓకేనా? ఇవి సైడ్ బ్రోచర్స్ అండి, బిగ్ సైజ్ సైడ్ బ్రోచర్స్ అనమాట. మీరు ఒకసారి చూసుకోవచ్చు, బిగ్ సైజ్ ఉంటాయండి.
చూసుకోవచ్చు, 2 నెంబర్ వరకు అయితే వచ్చిందండి. బిగ్ సైజ్ అండి ఇవి. ఇందులో వచ్చేసి పింక్ కలర్, మెరూన్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు వీడియోలో ఏదైతే కనిపిస్తుందో అదే అవైలబుల్ ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సైడ్ బ్రోచర్స్ అండి, పైన ఇలా ఉంటాయన్నమాట హోల్స్ మేక్ చేసుకోవడానికి. కింద కూడా ఇలా హోల్స్ అయితే ఇచ్చారు. మీరు గేర్ వైర్కి ఇన్విజిబుల్ చైన్ లాకెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు పేరు వచ్చేసి 199 రూపీస్ అండి. 199 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది 250 రూపీస్ అలా పడుతుందండి. మంచి ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. అలాగే మినీ కలెక్షన్కి లైక్ ఇవ్వండి. లైక్ చేయడం అయితే చాలా మెంబర్స్ మర్చిపోతున్నారు. నోటిఫికేషన్ ఎవరికి రావట్లేదా ఏంటి, ఎవరు కూడా చూడడం లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. వీడియోస్ అయితే పెట్టగానే ఎవరు చూడటం లేదు, కొంచెం చెక్ చేసుకోండి అందరు కూడా. మంచి హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి మీకు అన్నీ కూడా. వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇవి కూడా మీకు బ్రోచర్స్ అండి. మీకు టోటల్గా బ్రోచర్స్ ఇప్పుడు చూపించేవి. ఇక్కడ చూడండి, చుట్టూ కూడా హోల్స్ ఉన్నాయి, కింద కూడా హోల్స్ ఉన్నాయండి. గ్రీన్ కలరు అండ్ మెహందీ పాలిషింగ్లో వస్తాయండి. మంచి క్వాలిటీ. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, వీటి కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. వీటి కాస్ట్ కూడా మీకు ఎక్కువనే ఉంటుందండి. వీటి కాస్ట్ కూడా ఎక్కడైనా మీరు చెక్ చేసుకోండి, వీటి కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది. మన ఛానల్లో వచ్చేసి మీకు 199 రూపీస్కి అయితే పడుతుందన్నమాట. ఇది వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. మీకు పేరు వచ్చేసి, మీకు పేరు ఎంత పడుతుంది అనేది మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఓకేనా. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కూడా సింగిల్ లాకెట్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవాళ వీడియోలో అయితే మీకు 120కి అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్కి వస్తుంది, స్పిన్నర్స్కి వస్తుంది, మీరు కట్టుతీగతో కూడా మేక్ చేయించుకునే బీడ్స్ కూడా వస్తుంది. కింద కూడా ఇలా ఇలా రింగ్స్ అయితే ఉన్నాయండి. మెహందీ పాలిషింగ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేసుకోండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలండి. మినీ కలెక్షన్స్కి అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. ఇంకా న్యూ కలెక్షన్ అయితే తెప్పిస్తాను, హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తానండి. ఇవి వచ్చేసి కోరల్స్ అండి. 8 mm size corals, original కాదండి, నార్మల్ క్వాలిటీ. ఎందుకంటే మళ్ళీ ఒరిజినల్ అనుకుంటే మళ్ళీ మీకు తెలుస్తుంది అనమాట. అందుకనేసి ఒరిజినల్ కాదనే చెప్తున్నాను. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 80 రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. 8 mm సైజు కోరల్స్ అండి. 8 mm సైజు మీకు 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇందులో ఎన్ని కోరల్ బీడ్స్ ఉన్నాయి అని మాత్రం అడగకండి. నేను లైన్ మొత్తం ఇచ్చేస్తున్నాను. ఎన్ని కోరల్స్ ఉన్నాయి అని మాత్రం అడగకండి. ఎందుకంటే ఇప్పుడు నేను వీటిని కౌంట్ చేసి నేను మీకు చెప్పలేను. మీకు సైజ్ అయితే చెప్పేస్తున్నాను, లెంత్ కూడా చెప్పేస్తున్నాను. 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. మీకు లైన్ వచ్చేసి 80 రూపీస్ పడుతుందండి. 8 mm size corals.
మీకు ఇలాంటి కోరల్స్కి కూడా మీరు ఇలాంటి లాకెట్స్ కూడా తీసుకొని మంచిగా మేక్ చేసుకోవచ్చు అండి, మేక్ చేసుకోవచ్చు. ఇందులో మీకు 60 రూపీస్ లైన్వి కూడా ఉన్నాయి. మీకు ఆ క్వాలిటీ కావాలి అన్నా కూడా తెప్పిస్తానండి, ముందుగానే చెప్తున్నాను. కోరల్స్ కూడా మీరు ఇలా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఈ కోరల్స్ కింద కింద మేక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రంపర్ వర్ పెండెంట్ బిగ్ సైజ్ అండి, ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఇది కాకుండా మీరు చిన్న చిన్న లాకెట్స్ కూడా వేసుకోవాలి అనుకుంటే ఇవి కూడా వేసుకోవచ్చు అండి, ఇలా కూడా బాగుంటుంది. ఇవి కూడా నేను ఒకసారి అయితే చూపిస్తాను. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు జస్ట్ సింగిల్ లైన్ తీసుకొని బ్యాక్ సైడ్ ఏదైనా జస్ట్ మీరు చైన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. షార్ట్ లెంత్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఇలా కూడా వేసుకొని కింద మేకింగ్ గుట్టపూసలు అయినా సరే, లేదు అనుకోండి ఇలాంటి పర్ల్స్ ఇలాంటి కూరలు ఏదైనా మిడిల్లో వచ్చేసి మేకింగ్ చేసుకొని చుట్టూ కూడా మీరు షుగర్ గుట్టపూసలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. 2 లాకెట్స్ 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 120 రూపీస్ అండి ఈచ్ వన్ పీస్, 120 రూపీస్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంటుందండి. పైన కూడా ఇలా హోల్స్ అయితే ఇచ్చారు చూడండి, ఇలా హోల్స్ అయితే ఇచ్చారు, హోల్స్ కూడా ఇచ్చారు. డీ హుక్ అయితే ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి మెహందీ పాలిషింగ్ వస్తుందండి, మెహందీ పాలిషింగ్ వస్తుంది, గోల్డ్లో ఉంటుందన్నమాట. చూసుకోండి దగ్గర నుంచి కూడా, ఓకేనా. 120 రూపీస్ సింగిల్ పీస్ అండి. ఎవరికి ఎన్ని కావాలన్నా వెంటనే బుక్ చేసుకోండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను. మినీ కలెక్షన్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ని ఉంటుంది, బెల్ని ఆల్ అని క్లిక్ చేసి నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అన్ని వీడియోస్ కూడా మీకు చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం అయితే 500 రూపీస్ బిల్ చేయాలండి. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. డిటీడీసీ కొరియర్ షిప్పింగ్ హైదరాబాద్ అయితే 80 రూపీస్ పడుతుందండి. మీకు ఇంకా వెయిట్ పెరిగితే డిటీడీసీలో కూడా కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్కువనే పడుతుంది. పోస్టల్ అయితే 60 రూపీస్ పడుతుందండి, ఓకేనా. ఏది కావాలన్నా వెంటనే బుక్ చేసుకోండి. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. Thank you అండి. ఇవాళ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.